పిడుగురాళ్ళ పట్టణ ప్రజలందరికీ కూడా అగ్నిమాపక కేంద్రం తరఫున నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాము. ఏప్రిల్ పద్నాలుగు నుంచి ఇరవై తేదీ వరకు కూడా అగ్నిమాపక వారోత్సవాలు విజయవంతంగా జరిగినవి మీ అందరి సహకారంతో. అట్లానే ఈ కార్యక్రమానికి ప్రజలను అవగాహన కల్పించడంలో మీడియా చాలా గొప్పగా సహకరించింది. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా పట్టణ ప్రజలు తెలియ తెలియజేసేది ఏమంటే, ఎక్కువగా ఇప్పుడు వచ్చేసరికి మనకి ఎండాకాలం వస్తుంది. పూర్తిగా ఎండాకాలం వచ్చినట్టు ఒక విధంగా చెప్పాలంటే మీరు చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా అగ్ని ప్రమాదాల మీద అవగాహన కలిగి ఉండాలా. ఎటువంటి పరిస్థితుల్లో కూడా గ్యాసు అనేది మీరు రాత్రిపూట గ్యాస్ ఆఫ్ చేసుకోవాలా. అట్లానే మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఊళ్ళకి వెళ్ళేటప్పుడు కంపల్సరీ కూడా మెయిన్ ఆపుకొని వెళ్తాం వల్ల అగ్ని ప్రమాదాలు జరగకుండా నివారించడానికి మనకు అవకాశం కలుగుతుంది. ఈ చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకొని మీ విలువైన ఆస్తుల్ని, మీ విలువైన ప్రాణాలని, అట్లానే మీ చుట్టుపక్కల వారి ఆస్తిని కూడా కాపాడాలని పిడుగుబాడ పిడుగురాళ్ళ అగ్నిమాపక శాఖ ద్వారా తెలియజేసుకుంటున్నాం.